అందరికీ నమస్కారం అండి. మనం పాత వీడియోలో చిన్నపిల్లల పంజాబీ డ్రెస్ కొలతలతో ఎలా తీసుకోవాలి, కట్ చేయాలి చూసాం కదా. అది ఇప్పుడు కుట్టే విధానం ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా మనము దీనికి లైనింగ్ వేయట్లేదు, అందుకే నేను మెడ ముక్క వరకు చిన్న ముక్క తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా కుట్టాను. ఏదైనా సరే మనం టైలరింగు ఎంతగా కుడతామో, ఎక్కువగా ఎన్ని కుడతామో మనకు అంత ఎక్స్పీరియన్స్ అవుతుంది. అంతేకాని ఈ వెంటనే ఒకరోజు రెండు రోజుల్లో మాత్రం మనం టైలర్స్ అవ్వలేమండి. చాలా ఎక్స్పీరియన్స్ అవ్వాలి. దానికోసం మనం ఇంట్లో ఉన్న వేస్ట్వి కుడుతూ ఉండాలి. మిషన్ అనేది మనకి అనుకూలంగా ఉండాలి. ఇప్పుడు వంట చేయడం చాలా ఈజీగా ఉంటుంది, బట్టలు ఉతకడం ఈజీగా ఉంటుంది. అదేవిధంగా టైలరింగ్ చేయటం కూడా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ప్రాక్టీస్ ఎక్కువగా చేసినప్పుడు ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా సరే ప్రాక్టీస్ చేసామనుకోండి, మిషన్ కూడా మన ఆధీనంలోకి వస్తుంది. అంటే కుట్టు వేసేటప్పుడు మనం అడ్జస్ట్ చేస్తాం క్లాత్ని. ఆ అడ్జస్ట్ చేసే మెలకువలు నేర్చుకుంటే టైలరింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది, పర్లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం కొంచెం ఓపికగా సహనంగా నేర్చుకోవాలి. ఒకటి రెండు కుట్టంగానే కుదరలేదనుకోండి, వదిలేయకూడదు. అలా కుదరలేదు, ఈసారి కుట్టేది దీనికన్నా బాగుండాలి అని చెప్పేసి ఒక సంకల్పం గట్టిగా చేసుకొని టైలరింగ్ చేస్తే సక్సెస్ కంపల్సరీ అవుతాము. నేనైతే 2 నెలలే నేర్చుకున్నానండి. 850 మంది వరకు ఇప్పటివరకు ఫ్రీగా నేర్పించాను. అంటే అర్థం చేసుకోండి, మనం ఏ పనైనా తేలిగ్గా తీసుకోవాలి, గొప్పగా చెప్పుకోవటం కాదు. చాలా ఈజీ, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి. ఓకే, నేను ఈ విధంగా నెక్కు వేరే ముక్క వేసుకొని కుట్టాను కదా. కుట్టేసిన తర్వాత మనం హెమ్మింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, లేదంటే పై కుట్టు కొంచెం ఒక పాదం వెడల్పుతో పై కుట్టు వేసుకోవచ్చు. నేను ఒక నెక్ ఏమో రౌండ్ పెట్టాను, ఇంకో నెక్ వచ్చేసి పలక పెట్టాను. పలక కుట్టేటప్పుడు మాత్రం ఈ విధంగా సూది కిందకు దించి మళ్ళీ తిప్పి కుట్టాలి. ఈ వీడియో కేవలం నేర్చుకునే వాళ్ళ కోసం కాదు, జస్ట్ టైలరింగ్ కొంచెం అవగాహన కోసం చూపించింది. మనకు ఆల్రెడీ క్లాస్ 1 2 3 4 అని పెడుతున్నాను కదా, వాటిని ఫాలోఅప్ అవుతూ ఉండండి. ఓకే, ఇట్లా నేను రెండు భాగాలకి నెక్కులకి ఎక్స్ట్రా ముక్క జాయింట్ చేసిన తర్వాత భుజాలని ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఇది మనం ఒక 2 పాదాల వెడల్పుతో, అంటే అరంగుళం వెడల్పుతో వేసుకోవాలి. కరెక్ట్గా స్ట్రైట్ లైన్గా చూసుకొని వేసుకోవాలి.
మీకు ఏదన్నా డౌట్లున్నా, లేదు ఇంకా ఏదన్నా వివరంగా అర్థం అవ్వట్లేదు, అర్థమవుతుంది, ఇంకా ఏదన్నా సలహా ఇవ్వాలన్నా కామెంట్ చేయండి. అలాగే మన వీడియో ఏమన్నా ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నా కూడా షేర్ చేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఇంకా ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనం జాయింట్ చేసిన తర్వాత హ్యాండ్స్ వేసుకోవాలన్నమాట. దీనికి లైనింగ్ లేదు కాబట్టి కుట్టడం ఒక పావు గంటలో అయిపోతుంది. మనం హ్యాండ్ వచ్చేసి తిరగలు మరగలు చూసుకొని వాటికి మధ్యలో ఇలా టక్స్ పెట్టుకోవాలి. ఎందుకు టక్స్ పెట్టుకోవాలంటే ఆ మధ్యలో టక్ పెట్టింది మనం భుజం జాయింట్ చేసింది ఒకే చోట ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే హ్యాండ్ సమానంగా ఉంటుంది. అంటే వెనక ఎంత ఉంటుందో ఎదరు కూడా అంతే ఉంటుంది. ఇది చిన్నపిల్లలకే కాబట్టి సంక క్రాస్ తీసుకోని అవసరంలా. మామూలుగా అయితే కొంచెం పెద్దవాళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే సంక దగ్గర మనం ఎదర వైపు వచ్చేది హాఫ్ ఇంచ్ తీసేస్తాము. అది మన ముందు వీడియోలో ఉంటుంది. ఇది జస్ట్ చిన్నపిల్లదే కాబట్టి మనం తీయనవసరం లేదు. కానీ చిన్నపిల్లలు కూడా కొంచెం బాగా బొద్దుగా ఉంటారు, అలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం తీయాలి. మనం ప్రాక్టీస్ మీద మనకు అర్థమైపోతుంది ఎవరికి ఎలా కుట్టాలి అన్నది. ఓకే, ఇప్పుడు నేను భుజం నుంచి అవతలకి జాయింట్ చేశాను, తర్వాత యువతలకి జాయింట్ చేస్తున్నాను. దీనివల్ల హ్యాండ్కి క్లాత్ కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా ఉంటుంది. అదేవిధంగా కుట్టేటప్పుడు క్లాత్ని లాగకూడదు. క్లాత్ని లాగితే ఏమవుతుందంటే సాగిద్ది, దానివల్ల ఫిట్టింగ్ నీట్గా ఉండదు. ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ వస్తూ ఉంటుంది. చూసాను. ఇప్పుడు మనకి భుజం ఇలా సమానంగా ఉండాలి. అంటే హ్యాండ్ మధ్య భాగము భుజం భాగము సమానంగా ఉంటే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందని అర్థము. సంకలో లాక్కపోవటం అలాంటివి ఉండదు. ఇప్పుడు మనము 2 అంగుళాలు ఖర్చు పెట్టుకున్నాం కదా, ఫస్ట్ నేను మీకు ఒక వీడియోలో ఏ వస్తువులు ఎలా వాడాలి అని చూపిస్తాను కదా, అందులో ఒక రోలర్ ఉంది కదా, ఇదే అన్నమాట. ఎలా యూజ్ అవుతుందో చూడండి. మనము 4 ఖర్చులకి ఇట్లా గీసాము, దాని మీద ఒకసారి రుద్దారనుకోండి, కింద మిగిలిన 3 భాగాల మీద కూడా ఆ అచ్చు పడిద్ది. వీడియోలో మీకు కనపడకపోయినా లైట్గా ఉంది, నేను చాక్ పీస్తో గీస్తున్నాను చూడండి. దీనివల్ల ఏంటంటే ఖర్చు హెచ్చు తగ్గు లేకుండా మనకి చుట్టుకొలత ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనము మళ్ళీ ఆ లైట్గా పడిద్ది అచ్చు, ఆ లైట్గా పడిన దాని మీద మనం చాక్ పీస్తో ఇలా గీసుకుంటే జాయింట్ వేసుకోవటం ఈజీగా ఉంటుంది, ప్రొఫెషనల్ లెక్క ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం ఇక్కడ పంజాబ్ డ్రెస్ కాబట్టి అక్కడ నేను రఫ్లో అవుతున్నాను, సైడ్ డాట్స్ వేసుకోవాలి కదా అందుకు. ఇక్కడ మనకి పంజాబ్ డ్రెస్ వచ్చేసరికి చాలా వరకు సైడే పోతుందన్నమాట. అంటే ఎంత కుట్టినా కూడా ఏదో ఒక మిస్ అవుతూ ఉంటుంది, హెచ్చు తగ్గులు వస్తూ ఉంటుంది. ఒకసారి చూడండి నేను ఎలా పెడుతున్నానో. మనము ఎంతవరకు అయితే మడత పెట్టాలనుకుంటున్నామో పెట్టేసిన తర్వాత సూది దింపి మాత్రం అడ్జస్ట్ చేసుకోకూడదండి, సూది పైకే ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఆపాను కదా, ఆపిన తర్వాత సూది కింద దించి మనం మళ్ళీ మడత పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు సాగిద్ది. అలా వద్దు, సూది అలా పైకి పెట్టేసి మనం ఎంతమైతే మడత పెట్టుకుంటున్నామో అంత మడత పెట్టుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే ఫిట్టింగు హెచ్చు తగ్గులు రాకుండా చక్కగా ఉంటుంది. మనం ముందు వీడియోలో చాలా పంజాబ్ డ్రెస్సులు కుడతా ఉంటాము. ఈ ఒక్క వీడియోనే కాదు, అర్థమవకపోతే ఇంకా ముందు చూస్తూ ఉండండి. ఓకేనండి. ఈ విధంగా వచ్చిన తర్వాత హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసుకొని సూది అప్పుడు కింద దించాలి. మనం మూలలు తిప్పేటప్పుడు ఎప్పుడైనా సరే క్రాసు దగ్గర మూలలు తిప్పుతున్నాము అన్నప్పుడు సూది దించే క్లాత్ తిప్పుకోవాలి. అప్పుడు ఆ పలక అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా సూది దించి పాదం తీసి మన క్లాత్ అనుకూలంగా మార్చేసామంటే ఆటోమేటిక్గా అక్కడ స్క్వేర్ అనేది ఇలా వస్తుంది. చూడండి, ఇప్పుడు నేను సమానంగా ఇలా చూసుకున్నాను కదా, చూసి కుట్టేస్తున్నాను. అలా వేసుకోండి. క్లాత్ మాత్రం లాగొద్దు. క్లాత్ లాగితే మాత్రం క్లాత్ లెగిసే పైకి లేగవటం కానీ, కాటన్ కాబట్టి ఇది చెప్పిన మాట వింటుంది. సిల్క్ వచ్చేసరికి కంపల్సరీ సాగుతుంది. అందుకనే కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ నేర్చుకుంటున్న వాళ్ళు మాత్రం కాటన్ క్లాత్ల మీదే ట్రై చేయండి, ఎందుకంటే అవి కొంచెం మాట వింటాయి కాబట్టి. కొంచెం అలవాటు అయిపోతూ ఉందనుకోండి, సిల్క్ ఇంకా వేరే ఏ క్లాత్ అయినా సరే జారిపోయే క్లాత్ అయినా, ఇప్పుడు కొంతమంది గమ్ములు అంటిస్తున్నారు, అది కరెక్ట్ కాదండి. ఓకే, నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళు త్వరగా అవ్వాలి అనుకున్న వాళ్ళు చేస్తున్నారు, కానీ అది మనం ప్రొఫెషనల్ అవ్వాలంటే అవ్వలేం, బద్ధకస్తులం అయిపోతాం అనమాట. ఓకే, ఎవరిష్టం వాళ్ళది, మనం ఒకరిని తప్పట్టుకూడదు. ఓకే అండి, ఫైనల్గా ఇలా ఉంది. ఇది మనం ఐరన్ చేసుకున్నామంటే బాగుంటుంది.